ఆది కాండము పద్నాలుగవ అధ్యాయము షీనారు రాజైన అమ్రాపేలు ఎల్లాసరు రాజైన అర్యోకు ఏలాము రాజైన కదుర్లా యోమెరు గోయూయల రాజైన తిదాలు వారి దినములలో వారు సుధోమ రాజైన బెరాతోను గుర్ర రాజైన బిర్షాతోనూ అద్మా రాజైన షినాబుతోను షెబోయూయుల రాజైన షెమెబెరుతోనూ సోయరను బెలరాజుతోనూ యుద్ధము చేసిరి వీరందరూ ఉప్పు సముద్రమైన సిద్దీము లోయలో ఏకముగా కూడి పన్నెండు సంవత్సరములు మేరకు లోబడి పదమూడవ సంవత్సరమున తిరుగుబాటు చేసిరి పదనాలుగవ సంవత్సరమున యోమెరును అతనితో కూడనున్న రాజులను వచ్చి అస్తారోత్ కర్ణాయుములో రెఫాయులను హాములో జూజీయులను షావే కిర్యతాయిము మైదానములో ఏమీలను కొట్టిరి మరియు హోరియులను అరణ్యము దగ్గరనున్న ఏల్పరాను వరకు తరిమి సేయురు పర్వత ప్రదేశములో వారిని కొట్టిన తరువాత తిరిగి కాదేశను ఏన్మిష్పతుకు వచ్చి అమలేఖీల దేశమంతటికి హససోన్ తామారులో కాపురమున్న అమోరియులను కూడా కొట్టిరి అప్పుడు రాజును గొమర్ర రాజును ఆద్మారాజును సిబోయూము రాజును సోయరను బెలరాజును బయలుదేరి సిద్దీము లోయలో వారితో అనగా ఏలాము రాజైన కదుర్లయోమేరు గోయూయుల రాజైన తిదాలు క్షీనారు రాజైన అమ్రాపేలు ఎలాసరు రాజైన అర్యోకు అను నలుగురితో ఆ ఐదుగురు రాజులు యుద్దము చేసిరి ఆ సిద్దీము లోయలో విస్తారమైన మట్టి కీలు గుంటలు ఉండెను సుధమ గుమర్రాల రాజులు పారిపోయి వాటిలో పడిరి శేషించిన వారు కొండకు పారిపోయి అప్పుడు వారు సుధమ గురాల ఆస్తి యావత్తును వారి భోజన పదార్ధములన్నీ పట్టుకునిపోయి అప్పుడు అబ్రామ సహోదరుని కుమారుడైన లోతు సుధమలో కాపురముండెను గనక అతనిని అతని ఆస్తిని పట్టుకొని పోగా తప్పించుకుని ఒకడు వచ్చి హెబ్రియుడైన అబ్రాహ్మునకు ఆ సంగతి తెలిపెను అతడు యష్కోల సహోదరుడును ఆనేరు సహోదరుడునైన మమ్రే అను అమోరయ్యిని ఏలోను వనములో కాపురముండెను వీరు అబ్రాముతో నిబంధన చేసుకున్నవారు అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టిన అలవర్చబడిన మూడు వందల పదునెన మండుగురిని వెంటబెట్టుకుని దాను మట్టుకు ఆ రాజులను తరిమెను రాత్రివేళ అతడును అతని దాసులను వారికెదురుగా మొనలు తీర్చి వారిని కొట్టి దమస్కునకు ఎడమ తట్టున్న హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకుని వచ్చను అతడు కదుర్లా యోమిర్ ను అతనితో కూడా నున్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సుధమరాజు అతనిని ఎదుర్కొనుటకు రాజు లోయ అను షావే లోయ మట్టుకు బయలుదేరి వచ్చును మరియు షాలేము రాజైన మిల్కీ సేదకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని వచ్చను అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు అప్పుడతడు అబ్రామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రామ ఆశీర్వదించబడునుగా కనియు నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతగు దేవుడు స్థుతింపబడునుగాక అనియు చెప్పను అతడు అన్నిటిలో అతనికి వంతు ఇచ్చను సుధమరాజు మనుష్యులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకునుమని అబ్రాముతో చెప్పగా అబ్రాము నేనే అబ్రామును ధనవంతునిగా చేస్తునని నీవు చెప్పకుండా ఒక నూలు పోగైనను చెప్పుల వారైనను వాటిలో ఏదైనాను తీసుకునని ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయ్యను సర్వోన్నతుడును దేవుడు నైన్ ఎహోవా ఎదుట నా చేయి ఎత్తి ప్రమాణం చేసి ఉన్నాను అయితే ఈ పడుచువారు భుజించినది తప్ప నాతో కూడా వచ్చిన ఆనేరు యష్కోలు మమ్రే అను వారికి ఏ భాగములు రావాలనో ఆయా భాగములు మాత్రము వారిని తీసుకుని నిమ్మని సుధమరాజుతో చెప్పాను